కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ధాత్రి మదర్ మిల్క్ బ్యాంక్ మొదటి వార్షికోత్సవం ఘనంగా జరిగింది. సూపరింటెండెంట్ లావణ్యాదేవి మాట్లాడుతూ కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ధాత్రి మదర్ మిల్క్ ఏర్పాటు చేసినందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. రాష్ట్రంలో మొట్టమొదటి మిల్క్ బ్యాంక్ ఈ హాస్పిటల్ కి రావటం హర్షించదగ్గ విషయమని, తల్లిపాలు సమస్య ఉన్న తల్లులకు అన్ని విధాలా ఇక్కడ సమస్య నివారణ జరుగుతుందని మేము ఆశిస్తున్నామన్నారు.
అండ్ the other మీరు. సో ఆ తల్లులు వచ్చి దాన్ని యూటిలైజ్ చేసుకోకపోతే విజయం అన్నది జరగదు. మనం కట్టడము ఏ ఉద్దేశంతో కడతాము అన్నదాన్ని, ఆ ఉద్దేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం ఒక ఎత్తు, ఆ ప్రజలు దాన్ని అర్థం చేపించి దాన్ని వాడుకోవడం అంటే యూటిలైజేషన్, దాన్ని వాడుకోవడం అన్నది ఇంకొక ఎత్తు. సో రెండు కూడా మనం విజయవంతంగా చేసినప్పుడే ఏ కార్యక్రమం అన్నా కూడా బాగా వెళ్తుంది. సో మిల్క్ బ్యాంక్ అన్నది ఎందుకు అవసరం? తల్లిపాలు అవసరం అన్నది అందరికీ తెలుసు. అది ఈ రోజుల్లో ఏంటి అంటే తల్లిపాలు ఇవ్వడానికి ఎక్కువ మంది ఉద్యోగస్తులు ఉన్నారు. సో ఇవ్వాలని ఉన్నా కూడా కొంత వాళ్ళకు కుదరకపోవచ్చు. అట్లాంటి సమయంలో ఏంటంటే ఎక్స్ప్రెస్ చేసి దాన్ని ఎలా దాయాలి, తర్వాత పట్టించడం కూడా తల్లులు లేకపోతే మిగతా వాళ్ళు పిల్లలకి ఎలా పట్టించాలి, అది ఒకటి. రెండో ఒకటి ఏంటి అంటే సమస్యలు ఉన్నవాళ్ళు ఇప్పుడు బ్రెస్ట్ మిల్క్ అంటే తల్లిపాలు ఇవ్వాలి అనుకున్న కోరిక ఉంది కానీ పాలు ఉన్నాయి కానీ ఎక్స్ప్రెషన్ ప్రాబ్లమ్స్, నిప్పుల్స్ సరిగ్గా లేకపోవడం కానీ, లేదు ఎట్లాగా తల్లిపాలు పట్టాలి అన్నది తెలియకపోవడం కానీ, వీటి వలన లేకపోతే ఈ పిండడం బాధ వేసి క్రాక్ నిప్పుల్స్ అట్లాంటివి ఏమైనా వచ్చినప్పుడు, నొప్పి మంట వచ్చినప్పుడు ఇవ్వాలని ఉన్నా కూడా కోరిక నశించిపోతుంది. ఈ బాధ ఎక్కువ ఉంది ఎందుకులే డబ్బా పాలు ఈజీగా కట్ చేసి పెట్టేద్దాం అని చెప్పి. సో ఇట్లాంటప్పుడు కౌన్సిలింగ్ అన్నది చాలా అవసరం. కౌన్సిలింగ్ ఏంటి అంటే మీ సమస్యను అర్థం చేసుకొని ఆ సమస్య ఎట్లా తీర్చాలి, దానికి చెప్పడానికి కౌన్సిలింగ్ అవసరం. ఇంతకుముందే ఏంటి అంటే కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఈ కౌన్సిలర్స్ పాత్ర నానమ్మలో అమ్మమ్మలో పోషించేవాళ్ళు. అమ్మలో ఇంట్లో ఉన్నా కూడా పని చేసుకుంటున్నా కూడా పెద్ద ఆవిడ పక్కన ఉండి అలా కాదు అమ్మాయి ఇలా పెట్టాలి ఇట్లా చేయాలి అని చెప్పి చెప్పేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటి అంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి, అంటే చిన్న చిన్న కుటుంబాలు అయిపోయినాయి. సో నానమ్మ అమ్మమ్మ వచ్చి దగ్గరుండి 6 నెలల నుండి సంవత్సరం ఉండి మనకు చెప్పే పరిస్థితి లేదు. సో ఈ పరిస్థితుల్లో డెఫినెట్గా ఒక కౌన్సిలర్లు కానీ మనకు చెప్పేవాళ్ళు కూడా అవసరం. సో ఆ పాత్ర పోషించడానికి రెడీగా వచ్చి వీళ్ళని ప్రమోట్ చేసి తల్లిపాల ఆవశ్యకత చెప్పి తర్వాత ప్రతి బిడ్డకి తల్లిపాలు అందాలి అన్న కోరికతో ఇది స్థాపించిన ధాత్రి మిల్క్ బ్యాంక్ వారికి డెఫినెట్గా మనందరం కూడా కృతజ్ఞతలు తెలపాలి. కృతజ్ఞతలు ఎలా తెలపాలి? ఒకసారి చప్పట్లు కొట్టండి. ఓకే.
సో అది సో ఎంతమంది ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎంతమందికి మిల్క్ బ్యాంక్ బెనిఫిషియల్గా ఉందంటే నిజంగా ఇది మంచి పని, దీనివలన మేము లాభం పొందాము అన్న వాళ్ళు ఎంతమంది చేతులెత్తండి. సో అందరూ ఒప్పుకుంటున్నారు. సో ఇది లేకపోతే ఏమయ్యేది మనకి? తల్లిపాలు కాకుండా డబ్బా పాలు కొనుక్కోనో గేదె పాలు కొనుక్కోనో పట్టేస్తుంటేవాడు. సో దాన్ని పట్టడం వలన ఏమవుతుంది? ఇప్పుడు బేబీకి సరైన పోషకాలు అందవు. సో బేబీకి మెంటల్గా అంటే మానసిక ఎదుగుదల ఉండదు, శారీరక ఎదుగుదల కూడా సరిగ్గా ఉండదు. పైగా జీవితంలో తర్వాత స్టేజ్ల్లో కూడా తేడాలు రావడానికి, జబ్బులు రావడానికి కానీ ఊబకాయం రావడానికి కూడా అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా ఈ మిల్క్ బ్యాంక్ వలన ఇట్లా పట్టించడం వలన కూడా తర్వాత ఈ పాలు కూడా పట్టి చిన్న చిన్న గిన్నెల్లో వేసి పక్కన పెట్టి కొంతసేపు నాక పడదాంలే అలా పెట్టడం వల్ల ఏమంటే ఇన్ఫెక్షన్స్ వస్తాయి దాని నుంచి. సో ఇన్ఫెక్షన్స్ రాకుండా వాళ్ళు స్టెరిలైజ్ చేసి ఎలా పట్టుకోవాలి ఏంటి అని మీకు అందరికీ వివరించి చెప్పి ఈ తల్లిపాల ఆవశ్యకతని దాని ప్రాముఖ్యతని మీ అందరికీ తెలియజేసి ఈ వేవ్ అంటే తల్లిపాల వరదను ముందుకు తీసుకెళ్తున్నందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
తీసుకోండి అమ్మ, ప్రతి ఒక్కరు తీసుకోండి.
ఇవ్వండి.
మా స్వీట్స్ కూడా తీసుకోండి. స్వీట్స్ మిక్చర్ కూడా ఇస్తున్నారు బయట, అవి కూడా తీసుకోండి.
ఏం చేసుకో ఇంకా అనవసరం. ఇంకా మాకు ఎన్ఎఫ్సి అయిపోయింది కదా, మాకు తీసేయండి అని చెప్పేయండి.
పంపించండి. ఇలా వచ్చింది, ఇలా వచ్చింది, రండి అమ్మా, ఇలా వెళ్ళండి, వెళ్తూ ఉండండి.
మీకు అందరికీ వివరించి చెప్పి ఈ తల్లిపాల ఆవశ్యకతని దాని ప్రాముఖ్యతని మీ అందరికీ తెలియజేసి ఈ వేవ్ అంటే తల్లిపాల వరదను ముందుకు తీసుకెళ్తున్నందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
అలాగే మన ఎస్ఎన్సి ఎన్ఎస్సి డిపార్ట్మెంట్ నుంచి ప్రతి